ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇంటికి వస్తాడు. రాగానే కార్తీక్ని చూసిన దీప, బావా ఏమైంది అలా ఉన్నావు? ఇంట్లో వాళ్ళకి నీ మీద అనుమానం వచ్చిందా? జ్యోత్స్న అక్కడ ఏమైనా గొడవ చేసిందా? దీప ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అక్కడ జరిగిందంతా కళ్ళతో చూసినట్టు మాట్లాడుతున్నావేంటి? నిజంగానే జ్యోత్స్న అనుమానంగా మాట్లాడింది. బావా జ్యోత్స్న ఇంటికి వచ్చి వెళ్ళింది. దీపా అవునా? జ్యోత్స్న అత్తను చూసిందా? చెప్పు దీపా. లేదు, అమ్మని చూడకుండానే జ్యోత్స్నని మేము పంపించేశాం. కానీ జ్యోత్స్నకి మాత్రం అనుమానం వచ్చినట్టే అనిపిస్తుంది. రావడం ఏంటి, అదే కన్ఫాము. జ్యోత్స్న మాటలు, జ్యోత్స్న ప్రవర్తన చూస్తుంటే ఖచ్చితంగా అత్త మన ఇంట్లోనే ఉందని జ్యోత్స్నకి అనుమానం వచ్చింది. కానీ నేనే డౌట్ రాకుండా ఏదో చెప్పి కవర్ చేశాను. కానీ ఇంకెన్ని రోజులు మనం ఈ నిజాన్ని దాచిపెట్టలేం దీపా. ఈరోజు జ్యోత్స్న వచ్చింది, రేపు జ్యోత్స్న పారుని కూడా తీసుకొని రావచ్చు. అప్పుడు ఇల్లంతా కూడా వాళ్ళు సోదా కూడా చేస్తారు. అప్పుడు అత్తని మనం ఎక్కడ దాచిపెట్టలేము. బావను చెప్పింది నిజమే. మరి విషయం గురించి మనం ఏం చేద్దాము? ముందు నేను అత్తతో మాట్లాడాలి, పద దీప అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. ఇంతలోకి సుమిత్ర కూర్చుని ఉంటుంది. ఇక కార్తీక్, అత్త. కార్తీక్ ఏంట్రా నువ్వు కూడా నన్ను ఆ ఇంటికి తీసుకెళ్లాలని చెప్పడానికి వచ్చావా? లేదత్తా, నిన్ను ఆ ఇంటికి వెళ్ళమని ఆ ఇంటికి తీసుకెళ్లాలనో నీకు చెప్పడానికి నేను ఇక్కడికి రాలేదు. బావా అవును దీపా, నేను చెప్తుంది నిజం. ఒరే కార్తీక్, అవునత్తా, నిన్ను వద్దనుకుని నేను అన్నేసి మాటలు అన్న ఆ మనిషి ఇంటికి నిన్ను వెళ్ళమని నేనెందుకు చెప్తానత్తా? అయినా అక్కడ నీకెవరున్నారని నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి? నీ మీద వాళ్ళకి కొంచెం కూడా నమ్మకం లేదు. ఇంకా చెప్పాలంటే నీ మీద ఏమాత్రం వాళ్ళకి ప్రేమ కూడా లేదు. అలాంటి మనుషుల దగ్గరికి నేను వెళ్ళమని నేనెందుకు చెప్తానత్తా అని అంటాడు. ఒక్కసారిగా కాంచన అలాగే దీప షాక్ అయిపోతారు. ఇక కాంచన, ఒరే కార్తీక్ ఏంట్రా మాటలు? మా వదిన కనిపించట్లేదని మా నాన్న బీపీ ఎక్కువైపోయి కళ్ళు తిరిగి పడిపోయాడు. మా నాన్న ఎప్పుడు కోడల్ని కోడలనుకోలేదు, కూతురని అనుకున్నాడు రా. ఇంకా మా అన్నయ్య బ్రతుకున్న జీవోత్సవంలాగా నుంచున్నాడు. అలాంటి మనుషుల్ని పట్టుకొని ఎలా ఎలా మాట్లాడాలనిపిస్తుందిరా నీకు? మా వదిన అనుకున్నది నువ్వు కూడా నిజం చేస్తున్నావు ఎందుకురా? బావా అవును, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అసలు అనుకోలేదు. దీపా, నేను అన్న దాంట్లో తప్పేముంది? వాళ్ళు నిజంగానే అత్త కోసం అంత బాధపడుతున్నారు. తాత కళ్ళు తిరిగి పడిపోయాడు. మావయ్య జీవోత్సవంలాగా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే మావయ్య రాత్రంతా పడుకోలేదు. ఉదయాన్నే కళ్ళు రెప్పలు మూసుకొని పడుకునేసరికి అత్తే కళ్ళలోకి వచ్చి సుమిత్ర అంటూ ఒక్కసారి ఉలిక్కపడి లేచాడు. ఇప్పుడు కూడా మావయ్య అత్తలేని ఇంట్లో ఒక్క క్షణం కూడా నేనుండను, నేను ఇప్పుడే అత్త కోసం వెతుకుతాను, సుమిత్రతోనే ఇంటికి తిరిగొస్తాను అని వెళ్ళబోతూ ఉంటే నేనే మావయ్యని ఆపాను. ఎందుకంటే మావయ్య నిన్న ఉదయం నుంచి ఏమీ తినలేదు. తినలేని మనిషి రోడ్డు మీదకి వెళ్తే ఏమవుతుంది? సమయానికి టాబ్లెట్ వేసుకోకపోతే ఆ మనిషి పరిస్థితి ఏమవుతుంది అని అనగానే సుమిత్ర ఒక్కసారిగా టెన్షన్ పడుతుంది. ఇక కాంచన అలాగే దీప, చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్, ఇదంతా అత్త మీద ప్రేమతో కాదు, అత్త మీద పగతో ద్వేషంతోనే వాళ్ళు చేస్తున్నారు. అత్తని మావయ్య ఏ రోజు భార్య అనుకోలేదు, అందుకే భార్య కోసం అంత విలువెల్లాడుతున్నాడు. మావయ్య చేసింది తప్పే, అత్తని క్షమించకపోవడం తప్పే, అలాగే అత్త మీద అలా మాట్లాడడం కూడా తప్పే. అందుకే మావయ్య పడే బాధ కానీ ఆవేదన కానీ నిజం కాదు. మావయ్యని అత్త ఎప్పటికీ క్షమించకూడదు, ఆ ఇంటికి వెళ్ళకూడదు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా సుమిత్రలో బాధ పడిపిస్తుంది. ఇక దీప, బావా అమ్మకి మా నాన్నకి నాన్న ఎంత ప్రేమలో ఉన్నాడో తెలియడం కోసమే నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అని అనుకుంటుంది. ఇక కార్తీక్, అత్త నేను చెప్తుంది నిజమే కదా, మావయ్య తాత నీ గురించి ఎంత బాధపడినా నువ్వు మాత్రం ఆ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళొద్దత్త అని వెనకాలనే, ఒరే కార్తీక్ ఏంటి అలా మాట్లాడుతున్నావు? అవును, మావయ్య పరిస్థితి చూస్తుంటే 2-3 రోజుల్లో హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యేలాగే ఉన్నాడు. ఇక తాత సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. తాత మావయ్యని ఆ పరిస్థితిలో చూస్తే తట్టుకోలేడు. ఇప్పటికే బీపీ ఎక్కువై కళ్ళు తిరిగి పడ్డాడు. ఖచ్చితంగా తాతకి హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉందని డాక్టర్లు చెప్పారు. ఇక అది కూడా జరిగితే అప్పుడు నిజంగా నీ మీద వాళ్ళకి ప్రేమ ఉందో లేదో నీకే అర్థమవుతుందిలే అత్త. దీపా, అత్తకి టాబ్లెట్లు ఇచ్చావా? భోంచేశారా? చేసింది బాబా. అయితే నువ్వు రెస్ట్ తీసుకో అత్త అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక దీపం తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఇక కాంచన, వదినా విన్నావు కదా, మా అన్నయ్య అక్కడ మా నాన్న నీ కోసం ఎంత బాధపడుతున్నారో, నీ మనసుని మార్చుకో వదినా అంటూ ఉంటే సుమిత్ర మాత్రం ఏమీ మాట్లాడదు. నాకు నిద్రపోవాలనుంది, నేను పడుకుంటాను అని చెప్పేసి సుమిత్ర ఇక పడుకుంటుంది. ఇక ఒక పక్కన దీప, బావా ఎందుకు అమ్మ మనసుని నొప్పించేలా మాట్లాడుతున్నావు? దీప, మనం మాట్లాడే మాటలు కఠినంగా ఉన్నా కొన్నిసార్లు ఆ మాటలే ఎదుటి మనిషిని మారుస్తాయి. ఇప్పుడు నేను చేసింది కూడా అదే. అక్కడ మావయ్యని తాతని చూస్తూ ఉంటే నాకు నిజం చెప్పాలని ఎంతో ఇదిగా అనిపించింది. కానీ నిజం చెప్పలేక మౌనంగా వచ్చేశాను. అందుకే అత్తతో అలా మాట్లాడాను. మా అమ్మ నీ మాటలు విని మనసు మార్చుకుంటుందంటావా? తెలీదు. ఎందుకంటే తమరిని నేను చూశాను కదా, అంత ఈజీగా మనస్తత్వాన్ని మార్చుకునే మనిషి కాదు కదా అత్త. నాకు మాత్రం ఖచ్చితంగా తెలుసు అత్త మనసు అంత ఈజీగా మారదు. కానీ అత్త మనసు మార్చి మావయ్యని దగ్గర చేయడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. అది రేపు ఇంప్లిమెంట్ చేద్దాం, అత్త మనసు మారకపోతే అని కార్తీక్ అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దాసు కార్తీక్ని ఒక చోట కలుసుకుంటాడు. ఇక కార్తీక్, మావయ్య ఎందుకు నన్ను రమ్మన్నావు అని చెప్పేసి కార్తీక్ దాసుని అడుగుతాడు. కార్తీక్, సుమిత్ర వదిన కనిపించకుండా 2 రోజులు అవుతుందంట. ఈ విషయం గురించి నేను శ్రీధర్ బావ చెప్తే తెలుసుకున్నాను. సుమిత్ర వదిన ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి కారణం ఎవరు? జోష్నే కదా అని వెనకాలనే, అవును మావయ్య, పరోక్షంగా జ్యోత్స్న వల్లే అత్త ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇంకా జ్యోత్స్న చేసే తప్పుల్ని చూస్తూ ఊరుకుంటే జ్యోత్స్న అన్నయ్యని అలాగే శివనారాయణ గారిని కూడా ఏదో ఒకటి చేస్తుంది. అందుకే కార్తీక్, నేను అన్నయ్యతో నిజం చెప్పాలనుకుంటున్నాను. ఈ నిజం తెలిస్తే సుమిత్ర వదిన కూడా ఎక్కడున్నా తప్పకుండా తిరిగి ఇంటికి వస్తుంది.
ఏంటి మావయ్య మీరంటుంది? అవును, దీపే సుమిత్ర కూతురు, సుమిత్ర వదిన కూతురు, దశరథ అన్నయ్య కూతురు, ఆ ఇంటి వారసురాలు, శివనారాయణ గారి మనవరాలని నిజం ఒక్కసారి బయట పెడితే ఖచ్చితంగా ఈ విషయం ఎక్కడున్నా వదినకి అర్థమవుతుంది. అప్పుడు వదిన ఎక్కడున్నా తిరిగి ఇంటికి వస్తుంది. అందుకే నేను ఈ నిజాన్ని అన్నయ్యతోనూ శివనారాయణ గారితో చెప్పాలనుకుంటున్నాను. మావయ్య, నువ్వు ఆ పని చేస్తే మనం ఇప్పటి వరకు ఎదురు చూసిందంతా కూడా వేస్ట్ అవుతుంది. దీప ఎప్పటికీ ఆ ఇంటికి దూరంగానే మిగిలిపోవాల్సి వస్తుంది. ఏంట్రా కార్తీక్ నువ్వు అంటుంది? అవును, కావాలని ఇదంతా మనం ప్లాన్ చేశామని, అత్తని కూడా దీపే మాయం చేసి ఉంటుందని, నీతో ఇలా అబద్ధం చెప్పించిందని, ఆస్తి కోసం దీప ఎంతకైనా దిగజారుతుందని జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా ఇంట్లో అందరికీ నమ్మిస్తారు. అప్పుడు మనం దీపని శాశ్వతంగా ఆ ఇంటికి దూరం చేసిన వాళ్ళం అవుతాం. కార్తీక్, ఏమంటున్నావురా నువ్వు? మా అమ్మ చేసిన తప్పుకి, జ్యోత్స్న చేసే తప్పులకి దీప అలాగే వదిన అందరూ శిక్ష అనుభవించాలా? మావయ్య, మీరేమీ భయపడకండి. ఇప్పుడు వదిన అత్తకి ఎటువంటి ప్రమాదం లేదు. ఏంటా కార్తీక్ నువ్వు అంటుంది? అవును, అత్త ఇప్పుడు క్షేమంగా మా ఇంట్లోనే ఉంది. ఒరే కార్తీక్, ఏంట్రా నువ్వు అంటుంది? అవును మావయ్య అని చెప్పేసి కార్తీక్ జరిగిందంతా దాసుతో చెప్తాడు. విధి ఎంత విచిత్రంగా ఉందో చూడు కార్తీక్. ఒకప్పుడు దీపే వదిన్ని కాపాడింది, ఈరోజు దీపనే వదిన కాపాడింది. తల్లి కూతుర్ల బంధం అంటే అదేనేమో. అవును మావయ్య, నువ్వు చెప్పింది నిజం. అత్తకి దీపకి ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది. అది సమయం వచ్చినప్పుడే కనిపిస్తుంది. కానీ ఆ విషయాన్ని అత్త అర్థం చేసుకోవట్లేదు. ఖచ్చితంగా నిజం తెలిసే రోజు దగ్గరలోనే ఉంది. అవును మావయ్య, అప్పటి వరకు నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా ఇదంతా కూడా సుమిత్ర వినేస్తుంది. ఇక ఒక్కసారిగా దాసు అలాగే కాంతికు వెనుక ఉన్న సుమిత్రని చూసి షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, దాసు ఏమన్నా నువ్వు? దీప నా కూతురా? ఏమంటున్నావు నువ్వు? నాకేమీ అర్థం కావట్లేదు. జ్యోత్స్న నీ కూతురా? ఏంటి? ఒరే కార్తీక్, మీ ఇద్దరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు. ఏదో నిజాన్ని నువ్వు దాచిపెడుతున్నావు. దీప ఎప్పుడు కూడా నేను దూరం పెడుతున్నా. దీప ఎందుకు నాకు దగ్గర అవుతుంది? నేను ఎంత కోపం చూపించినా దీప నా మీద ప్రేమ చూపిస్తుంది ఏంటా అనుకున్నాను. మీరు మాట్లాడే మాటలకి దీనికి ఖచ్చితంగా అర్థం ఉంది. చెప్పరా, దీప నాకేమవుతుంది? చెప్పరా, జ్యోత్స్న ఎవరు? అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? దీప నువ్వు మా ఇంటి పని వాళ్ళగా ఎందుకు వచ్చారు? చెప్తావా లేదా? నేను చచ్చినంత ఒట్టే అని సుమిత్ర అంటుంది. ఇక దాసు, వదినా, కార్తీక్ నోరు తెరవడు, నేను చెప్తాను వదినా ఏం జరిగిందో. మా అమ్మ పారిజాతం మీ ఇంటి మీద చేసిన కుట్ర వల్లే ఈరోజు కన్న కూతుర్నికి నువ్వు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది.
నీ కూతురు నీ ఇంటి పని మనిషిగా మారింది. దాసు అవును వదిన అని చెప్పి దాసు పారిజాతం 25 ఏళ్ల క్రితం నా బిడ్డని మార్చేసి నీ కూతుర్ని చంపాలని చూసింది. కబేలా దాన్ని బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ దీపం తీసుకెళ్లి పెంచుకున్నాడు. ఇలా జరిగిందంతా కూడా చెప్తాడు. ఒక్కసారిగా అది విన్న సుమిత్ర కుప్పకూలిపోతుంది. ఇక కార్తీక్ అత్త అత్త అని వెనకాలనే అప్పుడే దీప బయటకు వస్తుంది. అమ్మా ఏమైంది? బావా అమ్మకేమైంది? అమ్మ ఎందుకు కింద పడిపోయారు? అయినా నువ్వు బయటే ఉన్నావు, అమ్మని చూసుకోలేదా? అమ్మా నీకేం కాలేదు కదా? అమ్మ ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా? అయినా నీకేదైనా కావాలంటే నన్ను అడగమని చెప్పాను కదమ్మా, ఎందుకు నువ్వు బయటకు వచ్చావు? అమ్మా పదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర, దీపా నన్ను అమ్మ అని నువ్వు ప్రేమగా పిలుస్తూ ఉన్నా, నువ్వే నా కన్న పేగని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు దీప అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ అలాగే దాసు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక దీప, అమ్మా దీప, ఆ పిలుపు కోసం నేను ఎదురు చూస్తున్నాను, దీప దీప అంటూ సుమిత్ర దీపని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా దీప, అమ్మా నాకంతా నిజం తెలిసింది దీప, దాసు నాతో నిజం చెప్పాడు అని వెనకాలనే ఒక్కసారిగా దీప అమ్మా అంటూ హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్, అత ఇన్నాళ్ళకి నేను దీపకి ఇచ్చిన మాటని నిలబెట్టుకోగలిగాను. తన కన్న తల్లిని తనకి దగ్గర చేస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు నేను ఆ మాటని నిలబెట్టుకున్నాను అని వెనకాలనే ఇక దాసు, వదినా నీ కూతుర్ని నీకు దగ్గర చేశాను. మా అమ్మ 25 ఏళ్ల క్రితం నీకు చేసిన ద్రోహాన్ని నేను సరిదిద్దాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఈరోజు ఆ ద్రోహాన్ని సరిదిద్దుకున్నాను అని అంటాడు. ఇక సుమిత్ర, ఒరే కార్తీక్, ఇక మీ ఇద్దరు ఇలా ఉండడానికి వీల్లేదు. నా కూతురు ఇక ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే నేను వెళ్ళి మావయ్య గారితోనూ ఆయనతోనూ దీపే మన కూతురు, దీపే మన ఇంటి వారసురాలన్న నిజాన్ని చెప్తాను. అలాగే ఇన్ని తప్పులు చేసిన జ్యోత్స్నకి తగిన గుణపాఠం చెప్తాను. పదరా. అలాగే అత్తయ్యని కూడా ఊరుకోను. అత్త దయచేసి ఇప్పుడు నువ్వు ఆ మాని చేయొద్దత్తా. ఏంట్రా నువ్వు అంటుంది? అవునత్త, ఇప్పుడు గనక నువ్వు ఈ నిజం బయట పెట్టావు అంటే మరుక్షణం జ్యోత్స్న దీపనైనా చంపేస్తుంది, లేదంటే తనకి తానైనా చేస్తుంది. ఒరే కార్తీక్, అవునత్త, జ్యోత్స్నని నా కళ్ళతో నేను చూశాను. జ్యోత్స్నలోని రాక్షసత్వం ఎంతకు దిగజారిందో. అవును, జ్యోత్స్న అనుకున్నది చేయడం కోసం ఎంతకైనా తెగిస్తుంది. అంతెందుకు, దీపం మీద పగతో దీపని అలాగే శౌర్యని రెండుసార్లు చంపాలని ప్రయత్నించింది. ఇదంతా సరిపోనట్టు దీపం మీద కోపంతో మావయ్య ప్రాణాలు కూడా తీయడానికి సిద్ధపడింది. కార్తీక్, అవునత్త, ఆ రోజు దీప మావయ్యని గన్తో షూట్ చేసిందని మీరు అనుకున్నారు. కానీ ఆ రోజు మావయ్యని షూట్ చేసింది దీప కాదు, మావయ్యని వేరే వ్యక్తితో జోష్నే షూట్ చేయించింది. అలా షూట్ చేయిస్తే మావయ్య చనిపోతే దీప జీవితాంతం జైల్లో ఉంటుందని, ఆస్తి తనకి దక్కుతుందని, తర్వాత నేను తనని పెళ్లి చేసుకుంటానని దీప ఇదంతా చేసింది. జ్యోత్స్న దీపని ఇంత చేసినప్పుడు నిజం తెలిసిన రోజు ఖచ్చితంగా దీపని చంపేస్తుంది, లేదంటే తనకు తానే చేస్తుంది. ఒరే కార్తీక్, నా కూతురు నాకు కావాలరా. విన్నావా అత్త? ఎప్పటికైనా బాబాయ్ మావయ్య తన కూతుర్ని తన దగ్గరికి రావాలని జోష్నని మార్చాలని చూస్తున్నాడు. ఇప్పుడు మేం చేసే ప్రయత్నం కూడా అదే. జోష్నని పూర్తిగా మనిషిలా మార్చి తను చేసిన తప్పుల్ని తన నోటితోనే చెప్పించి దీపని ఆ ఇంటి వారసురాలుగా ఏ రోజైతే ఆ రోజు బయట పెట్టడం కోసమే మేము ఇదంతా చేస్తున్నాం. అత్త, నీకు నిజం తెలిసింది కాబట్టి ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి. అప్పుడే జోష్నని పారుని ఒక ఆట ఆడుకోగలం, అందరికీ నిజం తెలిసేలా చేయగలం. కార్తీక్, ఇన్నాళ్ళు నా కూతురు నాకు దూరం అయింది. నువ్వు తన మెళ్ళో తాళి కడితే నా కూతురికి దక్కాల్సిన అదృష్టం దీప లాక్కుంది అనుకున్నాను. కానీ నా కూతురికి దక్కాల్సిన అదృష్టం దక్కింది. నీలాంటి భర్త నా కూతురికి వచ్చాడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి సుమిత్ర ఇక దీప అలాగే కార్తీక్కి మాట ఇస్తుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక జ్యోత్స్న, తాత నేను చెప్తుంది 100% నిజం. బావకి అలాగే దీపకి మమ్మీ ఎక్కడుందో తెలుసు. నా అనుమానం కరెక్ట్ అయితే ఖచ్చితంగా ఆ ఇంట్లోనే మమ్మీ ఉంది. అందుకే దీప ఇంటికి పనికి కూడా రావటం లేదు. తాత నేను చెప్పేది నమ్మకపోతే ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళి వెతుకుదాం. అక్కడ మమ్మీ లేకపోతే అప్పుడు నా మాట అబద్ధమని మీరే చెప్పండి. ప్లీజ్ తాత, నా మాటని కాదనదు. జ్యోత్స్న, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? కార్తీక్, మనమందరం ఎంత బాధపడుతున్నామో సుమిత్ర గురించి తెలుసు. అలాంటప్పుడు సుమిత్ర ఇంట్లో ఉండి కూడా లేదని మనతో ఎందుకు అబద్ధం చెప్తాడు? దశరథ, ఆ దీప ఆ కార్తీక్ ఏం చెప్తా అది వింటుందిరా. దీప ఆడిస్తున్న నాటకం అయి ఉంటుంది. జ్యోత్స్న అంత ఖచ్చితంగా చెప్తుంది అంటే ఖచ్చితంగా సుమిత్ర అక్కడే ఉందని నాకు అనిపిస్తుంది. ఒకసారి వెళ్ళి చూస్తే తప్పేముంది అని పారిజాతం కూడా అంటుంది. ఇక దశరథ అలాగే శివనారాయణ, సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి వెళ్దాం, కానీ ఒక్కసారి సుమిత్ర అక్కడ లేకపోతే జ్యోత్స్న జీవితంలో నీ మాట నమ్మను, ఇక నీ మొహం కూడా చూడను అని శివనారాయణ అంటాడు. సరే తాత, బావా మమ్మీ ఖచ్చితంగా అక్కడే ఉందని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. అవును, ఈరోజు మమ్మీ దొరకడం గ్యారంటీ అని చెప్పేసి ఇక అందరూ బయలుదేరుతూ ఉంటే ఒక్కసారిగా దీప అలాగే కార్తిక్ సుమిత్రను తీసుకొని ఇంటికి వస్తారు. అది చూసి దశరథ శివనారాయణ షాక్ అయిపోతారు. జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఇక దశరథ సుమిత్ర అంటూ దగ్గరికి వస్తాడు. రాగానే సుమిత్రను చూసి సుమిత్ర చేతులు పట్టుకొని, సుమిత్ర నన్ను క్షమించు, ఏ భర్త ఏ భార్యని అనకూడని మాటనని నేను అన్నాను.
నిన్ను నేను చాలా బాధ పెట్టాను, నిన్ను నేను చాలా మాటలతో ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించు సుమిత్ర, క్షమించు అని వెనకాలనే, ఏవండి అవే మాటలండి. లేదు సుమిత్ర, నీ మనసు ఎంత బాధపడి ఉండకపోతే నువ్వు ఇంట్లోంచి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటావు. నువ్వు వెళ్ళిపోయాకే నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది సుమిత్ర. అందుకే నా తప్పుని సరిదిద్దుకోవాలి అనుకున్నాను. ఇక ఏ రోజు నేను నీతో మాట్లాడకుండా ఉండను. ఎలాంటి విషయమైనా నువ్వు నాకు దూరంగా వెళ్ళాలన్న నిర్ణయం మాత్రం తీసుకోవద్దు సుమిత్ర అని వెనకాలనే ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, నువ్వు లేని ఇల్లు చీకటి కోణమైపోయింది. ఎప్పుడైతే నువ్వు ఇంటికి అడుగు పెట్టావో ఈ ఇంటికి మళ్ళీ వెలుగొచ్చిందమ్మా, వెలుగొచ్చింది. దశరథ చేసిన తప్పుని తెలుసుకున్నాడు. ఇంకెప్పుడు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దమ్మా అని వెనకాలనే, తాత అత్త ఇంకెప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోదు. అవును తాతయ్య గారు, అమ్మ ఎప్పటికీ ఈ ఇల్లు వదిలి వెళ్ళదు అని వెనకాలనే జ్యోత్స్న, దీపా ఏంటి మా అమ్మని పట్టుకొని అమ్మ అని పిలుస్తున్నావు, నువ్వేదో ఇంటి కూతురులాగా జ్యోత్స్న అని సుమిత్ర అంటుంది. అవును మమ్మీ, దీప ఏ హక్కుతో నిన్ను అమ్మ అని పిలుస్తుంది? ఇంకొకసారి మా అమ్మని పట్టుకుని అమ్మ అని పిలిచావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. జ్యోత్స్న, దీపని అమ్మ అని పిలవమని చెప్పింది నేనే. మమ్మీ అవును, ఈరోజు నేను మీ అందరూ కళ్ళ ముందు నిలబడ్డాను అంటే దానికి కారణం దీప. సుమిత్ర నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని పారిజాతం అంటుంది. అవునత్తయ్య గారు, కొంతమంది పాపాలు చేస్తూ కంటికి కనిపించకుండా తొడుగులు వేసుకొని తిరుగుతారు. కానీ దీప అలా కాదు, చేసిన మేలును కూడా బయట పెట్టదు. అందుకేనేమో దీప మంచితనం ఈ రోజు వరకు నాకు అర్థం కాలేదు. దీప వ్యక్తిత్వం ఏంటో ఈ రోజుకి నేను తెలుసుకోలేకపోయాను. అందుకే నా తప్పుని సరిదిద్దుకుంటున్నాను. ఈ రోజు నుంచి దీప నా పెద్ద కూతురు అని వెనకాలనే జ్యోత్స్న గుండె పగిలినంత పనవుతుంది. ఇక దీప, దీప నీ వల్లే సుమిత్ర ఇంటికి వచ్చిందా అని శివనారాయణ అలాగే దశరథ దీపని చాలా మెచ్చుకుంటారు. దీప నన్ను పైకి తీసుకెళ్ళు అని చెప్పేసి సుమిత్ర ఇక దీపని పైకి తీసుకెళ్ళమంటుంది. ఇంకా ఒక పక్కన పారిజాతం షాక్ అయిపోతుంది. సుమిత్ర ఏంటి ఏదో నిజం తెలిసినట్టు మాట్లాడుతుంది, సుమిత్రకి నా గురించి ఏదైనా నిజం తెలిసిందా అని పారిజాతం అనుకుంటూ ఉంటే జ్యోత్స్న పారిజాతాన్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. గ్రాని, మమ్మీని చూస్తుంటే నీకేం డౌట్గా అనిపించట్లేదా? నాకు సుమిత్రను చూస్తుంటే అనుమానంగా ఉంది. సుమిత్రకి నేను తన కూతుర్ని మార్చేశానని నిజం తెలిసిపోయిందంటావా? ఎగ్జాక్ట్లీ గ్రాని, నేను బావకి దీపకి నిజం తెలిసిందని అంటే నువ్వు నమ్మలేదు. ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి నీకు అర్థమవుతుందా? ఏంటోనే నాకేమీ అర్థం కావట్లేదు. ఎప్పుడు లేని సుమిత్ర దీపని తీసుకెళ్ళమని అడగడం ఏంటి, దీపని అమ్మ అని పిలవడం ఏంటి? నాకు కూడా అదే అర్థం కావట్లేదు గ్రాని. దీప మమ్మీ మనసుని మార్చేసింది. చూడు జ్యోత్స్న, ఈ ఇంట్లో నీ వైపు సపోర్ట్గా నిలబడేది సుమిత్ర మాత్రమే. అలాంటి సుమిత్ర కూడా దీప వైపు వెళ్ళిపోయింది అంటే ఇక నీకు ఈ ఇంట్లో చోటే ఉండదు గ్రాని. అవునే, సుమిత్రని ఎంత వీలైతే అంత త్వరగా నీ వైపు తిప్పుకో, లేకపోతే నిజంగానే సుమిత్ర సపోర్ట్ కూడా నీకు ఇంట్లో పోతుంది. గ్రాని, అవునే, నువ్వు దీప సుమిత్రకి కన్న కూతురివి. సుమిత్ర తిరిగి రాగానే దశరథతో శివనారాయణతో ఎంత ప్రేమగా మాట్లాడిందో అలాగే నిన్ను చూసి కూడా సుమిత్ర అలాగే ఫీల్ అవ్వాల్సింది. కానీ సుమిత్ర ఈరోజు నీలో ఆ ప్రేమని చూడలేదు, నిన్ను దూరంగానే ఉంచింది. అందుకే నాకు అనుమానంగా ఉంది, నాకేదో తేడా కొడుతుంది, నీ స్థానాన్ని ఆ దీప లాక్కుంటుందేమోనని. గ్రాని, అదే జరిగింది అంటే ఇక నీకు ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు. అందుకే చెప్తున్నాను, త్వరగా ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకో, కనీసం ఆస్తి అయినా దక్కుతుంది అంటూ బాధ్యత వెళ్ళిపోతుంది. గ్రాని చెప్తుంటే నిజంగానే అనుమానంగా ఉంది. మమ్మీ ఎప్పుడు దీపతో అలా ప్రవర్తించలేదు. దీప మమ్మీ ప్రాణాన్ని కాపాడి ఇంటికి తిరిగి వచ్చినంత మాత్రాన దీపని మమ్మీ ఎలా క్షమిస్తుంది? క్షమించదు. అవును, మమ్మీ నా మీద ప్రేమను చూపించలేదు. ఇదంతా చూస్తుంటే మమ్మీకి దీపే తన సొంత కూతురని తెలిసిపోయిందా? లేదు, తెలిసే ఛాన్సే లేదు. దాసు నిజం చెప్తేనే కదా మమ్మీకి నిజం తెలిసేది. దాసు నిజం చెప్పలేకపోతే ఎలా తెలుస్తుంది? నాకేదో తేడాగా అనిపిస్తుంది, ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర, దీప నాకు చాలా సంతోషంగా ఉంది నీలాంటి కూతురు నాకు పుట్టినందుకు. అమ్మా ముందు మీరు పడుకోండి. దీప నువ్వు కూడా వచ్చి నా పక్కనే కూర్చో, నువ్వు నా పక్కనుంటే నాకు ధైర్యంగా అనిపిస్తుంది అని సుమిత్ర దీప చేయి పట్టుకొని పడుకుంటుంది. అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. మమ్మీ, దీప ఆఫ్టర్ ఆల్ పని మనిషి మా మమ్మీ పక్కన కూర్చుని మా మమ్మీ చేయి పట్టుకుంటావా నిన్ను అని దీపం మీద చేయి చేయి పోసుకోబోతుంటే సుమిత్ర ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. మమ్మీ చూడు, దీపం మీద ఈసారి చెయ్యెత్త వచ్చి విరక్కొట్టి చేతిలో పెడతాను. మమ్మీ అవును, దీపని మంచం మీద కూర్చోమంది నేను, దీపని నా పక్కనే ఉండమన్నది నేను. అయినా దీప పక్కనుంటే తప్పేంటి? దీప నా పెద్ద కూతురు లాంటిదని చెప్పాను కదా. ఇంకొకసారి దీప గురించి తప్పుగా మాట్లాడినా, దీపం మీద చేయి చేసుకోవాలని చూసినా నీ చెంప పగలు కొట్టడం కాదు, ఇంట్లోంచి బయటకు కూడా గెంటేస్తాను అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్నకి మైండ్ బ్లాక్ అవుతుంది. మమ్మీ ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Magnum channel ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే